ఈ తెలుగు భాష మాతృభాష అభివృద్ధికి ఆయన ఎక్కువగా పాటుపడ్డాడు. అంతేకాకుండా అనేక సాహితీ సభలు నిర్వహించడం ఆయనకు వెనతో పెట్టిన విద్య. అధికారులను సన్మానిస్తాడు, వారందరి యొక్క ఆదరాభిమానాలు పొందుతాడు ఆయన. జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కూడా ఆయన పరిచయాలు పెద్దలతో చాలా మందితో ఉన్నాయి. నిజంగా కలెక్టర్ గారు రమణ గారు ఉన్నప్పుడు గోపురంలో మళ్ళా కవయిత్రి ఆ పీఠాన్ని స్థాపించి అక్కడికి నిధులు కూడా సేకరించినాడు. అక్కడ గోపురానికి రోడ్డు వేసే విషయం అయితేనేమి, విశ్రాంత భవనం నిర్మాణం నిర్మించడానికి విషయం అయితేనేమి, కోటి రూపాయల పైన కోటి డెబ్బై లక్షలు విరాళం ప్రభుత్వం నుంచి సంపాదించి తన ఘనతను చాటుకున్నాడు. జిల్లా అంతటా తిరిగి అన్ని తాలూకాలలో గౌరవోత్సవాలు పెద్దల సహకారంతో ఆయన జరుపుకున్నాడు. అంతేకాదు, మళ్ళా స్టాంపు కూడా కృషి ఎంతైనా ఉంది. అలాంటి మంచి కార్యక్రమాలు ఆయన చేసి, అంతేకాకుండా సాహితీ పరంగా అనేక మన్ననలు పొందాడు. ఇటీవల ముఖ్యమంత్రి చేత కూడా ఉగాది పురస్కారాలు అందుకున్నాడు.
ఆయన ఇంటింటికి వెళ్లి ప్రతి విద్యార్థిని గమనించి రాత్రిపూట పది గంటల వరకు, తర్వాత తెల్లవారుజామున పోయి లేపి వాళ్ళందరికీ మరి అనేక మంది పిల్లలు ఇప్పుడు మరాఠపల్లి కానీ మేపారిపల్లె వచ్చే పిల్లలందరినీ కూడా ఆ ఇంట్లో పెట్టుకొని వాళ్ళకు భోజన వసతి ఆయన. సో ఆయన నాకు చాలా గర్వకారణంగా ఉంది. అలాగే కార్యక్రమాలు చూస్తే చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మన బద్వేలు తాలూకాలో ఇంతవరకు ఎవరు కూడా చేయనటువంటి అనేక సాహితీ గోష్ఠులు కానీ అవధాన కార్యక్రమాలు కానీ, మన బద్వేల్లో అవధానం అంటే తెలియనటువంటి రోజులలో ఆయన మాడుగుల నాగమణి శర్మ అంత గొప్ప గొప్ప వాళ్ళని కూడా బద్వేలుకి తెచ్చి మరి అలాగే ప్రతిభా పురస్కారాలని భాగ్యలక్ష్మి ఫౌండేషన్ ద్వారా మరి మెరిట్ విద్యార్థులందరికీ కూడా ప్రతి సంవత్సరము అద్భుతమైనటువంటి అందరినీ సేకరించి మరి విద్యార్థులను ప్రోత్సహించి ఈ విధంగా సామాజిక సేవ కానీ సాహిత్య సేవలు కానీ అన్ని రకాలుగా ఆయన ఒక గొప్ప ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఈరోజు జిల్లా లెవెల్లో పొందినాడంటే నిజంగా చాలా గర్వకారణం అది. మరి ఆయన ఇంకా పది కాలాల పాటు ఆయురారోగ్యాలతో వర్ధిల్లి ఇంకా సమాజానికి సేవ చేసి పేరు ప్రఖ్యాతి తెచ్చుకోవాలని ఆశిస్తూ ఆయన శిష్యుడిగా నేను ఈరోజు చాలా గర్వపడుతున్నాను.
ఎందుకంటే ఆయన పోరాటం చాలా చెప్పలేనిది. ఆయన మా ఊరు సిద్ధరమైన గాని పక్కన సలైన సొంత గ్రామం. అక్కడ ఉపాధ్యాయుడు ఉంటూ ఆయన ఈనాడు విలేకరిగా పనిచేసిన గుర్తులు నాకున్నాయి. ఎందుకంటే నేను కూడా విలేకరిగా పనిచేసిన కాబట్టి ఆయన ఈనాడు విలేకరి పనిచేసి అనేక కార్యక్రమాల్లో అనేక సమస్యల సాధన కోసం పనిచేసిన ఆయన ఈ రోజు రాష్ట్రపతి అవార్డు పొంది నిజంగా మన రాష్ట్రానికి ఒక మంచి ఉగాది పురస్కారంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి మీద చేతులు అందుకోవడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. అయినా ఆయనకు ఎనభై ఏళ్ళు దాటినా కూడా ఈ రోజు కూడా అన్ని కార్యక్రమాలు చురుగ్గా పాల్గొనాలి, ఏదైనా మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఆయన నిజంగా చేస్తున్నప్పటికీ దేవుడు కొద్దిగా అనారోగ్య కారణం ఇచ్చి నిజంగా తిరుపతిలో ఆయన ట్రీట్మెంట్ తీసుకుని రావడం అనేది చాలా సంతోషదాయకం. ఇంకా ఆయన ఇంకా పదేళ్ళు ఇరవై ఏళ్ళు బతికి బతికి మన మంచి సేవ చేయాలని చెప్పేసి ఆ దేవుడిని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే.
ఇంతమంది అభిమానుని పొందినటువంటి ఆయన ధన్యజీవి. ఎందుకంటే కడప పెన్షన్ ఆఫీసులో కూడా దాదాపు పెన్షనర్స్ అందరూ కూడా విచ్చేసి ఆయనను పరామర్శించి ఆయనకు సత్కారం చేశారు. ఆ సభలో కూడా నేనున్నాను. అలాగే ఈరోజు బద్వేలులో కూడా నిన్న వచ్చాం మేము బద్వేలుకి. దాదాపు నెల రోజుల పాటు తిరుపతిని స్విమ్స్ హాస్పిటల్లో ఉండి మరి బద్వేలులో రాగానే బ్రహ్మయ్య సార్ గాని అలాగే పిచ్చయ్య గారు గాని ఇలా వీళ్ళందరూ కూడా మీరు రండి, మీకు ఉగాది సమయంలోనే సన్మానం చేయాలనుకున్నాం, కానీ మీ అనారోగ్య కారణాల వల్ల ఈరోజు రెండింటికి సంబంధంగా అటు మీరు అనారోగ్యాన్ని జయించి వచ్చారు, అలాగే ఉగాది పురస్కారాన్ని స్వీకరించారు, రెండింటికి కలిపి చేస్తామని వారు ఎంతో సహృదయంతో ఆహ్వానించడం జరిగింది.
అని మన బద్వేలు ప్రాంతంలో గానుగపెంట హనుమంతరావు గారు అంటే మన బద్వేలు సిగలో ఒక వజ్రం లాంటి కిరీటం ఒక వ్యక్తిగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మాలాంటి యువతకు, మీరు సీనియర్లందరూ మీరు ముందు వెళ్తున్నారు, మీరు అనేక సేవా కార్యక్రమాలు మీ మీ పనుల్లో మీరు ప్రజలకు చేశారు. అదేవిధంగా సార్ కూడా చేసింది, మీరందరూ కూడా చెప్పింది నేను విన్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఇలాంటి గొప్ప వ్యక్తులే వారి ద్వారానే మనకు యువతకు ఒక ఆదర్శప్రాయంగా ఉంటుంది. తెలుసుకొని వారి గురించి తెలుసుకొని వారి చరిత్రలు తెలుసుకొని గతంలో మన పెద్దలు ఎలా చేశారు అనే దాన్ని బట్టే రాబోయే రోజుల్లో యువత కూడా వారిని ఆదర్శంగా తీసుకొని మనం కూడా ముందుకెళ్లాలని చెప్పి నేను ఈ ఈ సభలో సభ మూలకంగా యువతకి ప్రత్యేకంగా నేను ఈ యొక్క విషయాన్ని తెలియపరుస్తున్నానండి.
కలిగిన అప్పుడే ఆ అవార్డుకు మంచి విలువ కలుగుతుందని నా అభిప్రాయం తెలియజేస్తూ, ఈ సందర్భంగా గానుగపెంట హనుమంతరావు గారిని గురించి తెలియజేయాలంటే, మేమిద్దరం పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి ఆ సత్రంబడిలో టీచర్గా ఉన్నప్పుడు ఇద్దరు కొలీగ్స్. అప్పటి నుండి మేము ఎంతో అన్యోన్యంగా స్నేహిత భావంతో ఉన్నాము. మరి సమాజ సేవలో నిమగ్నమై మేము ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ మాకు ఇంత ఆయుష్ ఆరోగ్యం ఇచ్చిన ఆ భగవంతునికి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ.
అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు పెన్షన్ సంఘాలను తెలుపుకుంటూ ఇదే విధంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీకు ఇదే ఆహ్వానము. ఈ రోజు సాయంత్రం కానీ రేపు కానీ మన కొత్త ఎస్టీఎం.
నాకు కులమత భేదం పోషణ లేదు. అది నాకు ఉండేటువంటి ఒక ఏ రక్తం అణువులో కూడా నిన్న Badvel pension office, Kadapa pension ఆఫీసులో కడప జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఏం సంబంధం, తర్వాత రచయితల సంఘం జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్. నాకు పొగుడుతూ ఉంటే ఏం చేశాను? ఎందుకంటే ఏదైనా అవసరం వచ్చినప్పుడు, కష్టంలో ఉన్నప్పుడే ఇతరుల యొక్క అభిమానం మనకు తెలుస్తుంది. ఆపదలో ఉన్నప్పుడే పరామర్శ అదొక వైద్యం, అదొక చికిత్స, అదొక ఊరట, అదొక ఉపశమనం అయిందా? రెండు, పట్టుకున్న పనిని ఆరోగ్యం పోని ఆర్థికం పోని ఆరంభించి పరిత్యజింతులు విఘ్నాయస్తులై మధ్యములు ధీరులు విఘ్న నిహన్యమానులకు ఆ కార్యం పూర్తి చేయండి. జీవితంలో గర్వించదగ్గ విషయం ఏమంటే, నిజంగా నా స్థాయికి మించిన సత్కారాలు పొందాను. నేను ఒక చిన్న ఉపాధ్యాయుడు, నాకు స్థాయికి మించిన పరిచయాలు, అది అంద మీ అందరి యొక్క ఆశీర్వచనం. అసలు నేను ఈరోజు మీ ముందు నించుంటున్నానంటే కేవలం నాకు వాత్సల్య వర్షం. ఏమంటే నేనేం చేశాను మీకు? ఎంతమందికి ఎన్నో చేశాను, మీకేమి చేయలేదు. ఎందుకంటే మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. అందరూ పుడుతున్నారు, ఉంటున్నారు. తానున్నా లేకున్నా తన పేరు మిగలాలంటాడు ఆత్రేయ. కుటుంబాన్ని వ్యతిరేకించిన తర్వాత చాలా మంది స్నేహితులను వ్యతిరేకించిన, నాకు మిత్రులే కాదు శత్రువులు కూడా ఉన్నారు. నేను లెక్క కూడా చెయ్యను. అయ్యా నేనేం ద్రోహం చేశాను, నేనేం చెడ్డ చేశాను అని ఆనందరావు పలకలేదనుకో, ఆనందరావు పలకరిస్తాను. ఏదన్నా చేసింటే నన్ను మన్నించు, నాకు తెలిసి నేనేం చేయలేదు. తర్వాత ఈ కులమత భేదం లేకపోవడంతో అందరూ ఆప్తులయ్యారు నాకు. నా ఇంట్లో ఏడు మంది ఎస్సీలు బీసీలు వచ్చారు. నేను అసలు బద్వేలికి సాహిత్యం పరిచయం చేసింది, కళలు పరిచయం చేసింది డెబ్బై నుంచి నా ప్రస్థానం. ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యోగం వచ్చింది, డెబ్బై నుంచి ప్రస్థానం. అని మొట్టమొదట బద్దెన కళాపీఠం పెట్టాను. ఎందుకు పెట్టాను? బద్వేలు బద్దెనవాడు. హైదరాబాదులో ఉండేటువంటి కేతు విశ్వనాథ్ రెడ్డి దగ్గరికి పోయినా, పెనుగొండలో ఉండే ఆశావతి ప్రకాశ్రావు దగ్గరికి పోయినా. ఎందుకంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా నేను. వాళ్ళు ఏమన్నారు, కొద్ది విమర్శలు ఉన్నాయి కదయ్యా. లేదండి, మీ చేతులు కాదు, బద్వేలు బద్దెనవాడని ధృవీకరించాలి. భువనబుద్ధారెడ్డి బుద్ధవరం పెట్టాడు పేరుతో, భువనబుద్ధారెడ్డి.